ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనే దానికి సంబంధించి రకరకాల విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. ఎంతవరకు ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అయ్యే అవకాశం ఉంది, ఎంతవరకు షర్మిలకు ముఖ్యమంత్రి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది, రకరకాల విశ్లేషణలు ఇప్పుడు. ఎందుకంటే ఒకప్పుడు పందాకి ఇప్పుడు విధానాలకి చాలా వ్యత్యాసం అయితే కనిపిస్తుంది అనేది. ఎందుకంటే గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, చెన్నారెడ్డి కానీ, పివి నరసింహారావు గారు కానీ, లేదంటే బ్రహ్మానంద రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, లేదంటే Chandrababu గారు, ఇలాగా వీళ్ళందరూ ఎమ్మెల్యేలుగా నెగ్గి మంత్రులుగా అయ్యి తర్వాత సీఎంలు అయ్యారు. అయితే ఇప్పుడు తాజాగా మాత్రం వీళ్ళిద్దరి విషయంలో అలా కాకుండా, ఎందుకంటే 1983 నుంచే ఇప్పుడు విశ్లేషించుకుంటే కనుక అప్పుడు ఎన్టీఆర్ గారితోనే ట్రెండ్ అయితే మారిపోయింది. మొత్తం ఆయన కూడా ఒకేసారి సీఎం అయిపోయారు. ఆయన కనీసం మంత్రి పదవి కూడా చేయలేదు, రాజకీయంగా అనుభవం కూడా లేదు. కానీ అవకాశం, అదృష్టం అలా వచ్చింది అనేది మళ్ళీ ఆ తరహా అదృష్టం, అవకాశం ఎవరికి దక్కలేదు ఇప్పటి వరకు. కాకపోతే మొన్న చూసుకుంటే మాత్రం ఉత్తరాదిన, మన దక్షిణాదిని కాకుండా ఉత్తరాదిని చూసుకుంటే కేజ్రీవాల్కి అలా అవకాశం వచ్చింది. ఇవన్నీ ఇలా ఉంటే తెలంగాణ రేవంత్ రెడ్డి అయినా సరే, ఏపీలో జగన్మోహన్ రెడ్డి అయినా సరే మంత్రులు కాకుండానే సీఎంలు అయిపోయారు. అంటే వాళ్ళు ఒక రకంగా మినిస్టర్స్ అని అనిపించుకోలేదు, ఎమ్మెల్యేలు డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ అయితే అనిపించేసుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు Pawan కళ్యాణ్ గారికి కూడా సీఎం పదవి ఇస్తారు, సీఎం షేరింగ్ ఇస్తారు అంటే ఆయన కూడా ఇప్పటివరకు ఎమ్మెల్యేగా చేసింది లేదు. అలాగే ఆయన ఇంకా ఎమ్మెల్యేగానే కాలేదు కాబట్టి ఇంకా మంత్రిగా కూడా అవకాశం లేదు. కనీసం అసెంబ్లీలో ఎలా ఉంటుంది అనేది అసెంబ్లీలో ఆయన మాట్లాడే అనుభవం లేదు, కనీసం కూర్చున్న అనుభవం కూడా లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు పవర్ షేరింగ్ లాంటిది కనుక డిసైడ్ అయితే ఆయన నేరుగా సీఎం అయ్యే అవకాశం ఉంటుంది, అది కూడా గెలిస్తే అనేది, ఉమ్మడిగా ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ ఆయన రెండు చోట్ల పోటీ చేసినా, ఒక చోట్ల పోటీ చేసినా, 2019లో అయితే రెండుసార్లు గెలవలేదు. ఈసారి ఖచ్చితంగా ఒక చోటైనా గెలుస్తారు, కానీ రెండు చోట్ల బరిలోకి దిగుతారని. అలాగే షర్మిల గారి విషయంలో కూడా ఆమె కూడా ఇప్పటివరకు ఒకసారి కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు, నేరుగా పార్టీ పెట్టేశారు, సీఎం అభ్యర్థిని ప్రకటించుకున్నారు. కాకపోతే అక్కడ మూసేశారు ఆ పార్టీని, తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలిపేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆమె పీసీసీ చీఫ్, ఒక రకంగా పీసీసీ చీఫ్ అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ముఖ్యమంత్రి అభ్యర్థి, అందులో నో డౌట్. ఆ పార్టీ గెలుస్తుందా లేదా అనేది సెకండరీ. ఏది ఏమైనా సీఎం కావాలి అనే కోరిక అయితే షర్మిల గారిలో అయితే ఖచ్చితంగా ఉంది. Pawan కళ్యాణ్ గారిలో ఉందా లేదా అనేది పక్కన పెడితే, ఎందుకంటే ఆయన త్యాగమూర్తి కాబట్టి ఆయన తనకంటే Chandrababu గారినే మరోసారి సీఎంగా చూడాలని అనుకుంటున్న నేపథ్యంలో, కాకపోతే సీన్ మారితే ఖచ్చితంగా రేపొద్దున్న ఒక సంకీర్ణం లాంటిది ఏర్పడితే ఖచ్చితంగా ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా Pawan కళ్యాణ్ గారికి అవకాశం వస్తుంది, సీఎం పదవి ఆయన వరిస్తుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. ఏది ఏమైనా ఇప్పుడు లిస్టులో గతానికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే కనుక ఎటువంటి పదవులు అవలంబించకపోయినా, ఏళ్ల తరబడి ఆ పదవి కోసం ఎదురు చూడకపోయినా అదృష్టం అనేది కలిసి వస్తే ఒక్కసారిగా సీఎంలు అయిపోతారనేది. మరి ఆ రేసులో ఇప్పుడు వీళ్ళిద్దరూ ఉన్నారు. కాకపోతే అది ఎంతవరకు వాళ్ళ కలలు సాకారం అవుతాయనేది చూడాలి.